ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పిఆర్సి కర్ణాటక ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ ప్రకటించడం జరిగింది. సో దాని గురించి అయితే ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. కర్ణాటక ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు పెంచుతున్నట్టు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మంగళవారం ప్రకటించారు. ఇది వచ్చేసి జూలై పదహారు. అయితే ఇది ప్రజెంట్ ఎందుకు డిస్కస్ చేస్తున్నాను కూడా చెప్తాను. ఈరోజు ఆగస్టు పదహారు, సరిగ్గా వన్ మంత్ అవుతుంది కర్ణాటకలో పిఆర్సీ ప్రకటించి. కర్ణాటకలో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే తెలంగాణలో ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో కాబట్టి తెలంగాణలోని ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ దాదాపుగా ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఏ విధంగానైతే కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో ప్రకటించిందో సుమారు ఇంచుమించు అంటే ఇరవై ఏడుకి కొంచెం అటో ఇటో అంటే ముప్పై కావచ్చు లేదా ఇరవై ఐదు కావచ్చు, ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రకటిస్తుంది. అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. కానీ దానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు పెండింగ్ నాలుగు డిఏలు ఇంతవరకు ఎటువంటి ప్రకటన చేయలేదు కాబట్టి అది ఈ నెలాఖరులో చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆగస్టు నెలాఖరులో చేసినట్లయితే మనకు పిఆర్సీ వచ్చేసి November ending or December ending ఖచ్చితంగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. వేతనాలు పెంచకపోతే ఆగస్టులో నిరవధిక సమ్మెకు దిగుతామని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రకటించిన నేపథ్యంలో సిద్ధరామయ్య ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగింది. దీంతో ఏడవ వేతన సవరణ కమిషన్ సిఫార్సు మేరకు రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నాటికి ఉద్యోగులు అందుకున్న బేసిక్ పే పై ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ను ప్రభుత్వం ప్రకటించింది. సో ఒకసారి మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నాటికి ఉద్యోగులు అందుకున్న బేసిక్ పే అంటే రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటికి వాళ్లకు పిఆర్సీ అక్కడ ఇవ్వాలి, కానీ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఇవ్వాలి, ఇరవై నాలుగు అంటే దాదాపు రెండు సంవత్సరాలు డిలే చేసింది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం కూడా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనకు రెండు వేల ఇరవై మూడు జూలైకి రావాల్సింది రెండు వేల ఇరవై మూడు జూలైకి రాలేదు కాబట్టి ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదు కూడా పోవచ్చు, పో పోయే అవకాశాలు అయితే ఉండొచ్చు. అయితే నాకు తెలిసి నూతన సంవత్సరం లేదా సంక్రాంతి కానుకగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది అధికారిక వర్గాలు చెప్తున్నాయి. సో డిఏను ముప్పై ఒకటి శాతం, అదేవిధంగా హెచ్ఆర్ఏను ముప్పై రెండు శాతం పెంచింది. డిఏను ముప్పై ఒకటి శాతం అంటే ఇది ముప్పై ఒకటి శాతం వచ్చేసి పిఆర్సీలో ఇంప్లిమెంట్ అవుతుంది. హెచ్ఆర్ఏ కూడా ముప్పై రెండు శాతం అంటే నిజంగా అది చాలా ఆనందమైన విషయం. అయితే తెలంగాణలో కూడా హెచ్ఆర్ఏలు గత పిఆర్సీ హెచ్ఆర్ఏలు తగ్గించింది. అయితే మళ్ళీ ఒక్కసారి హెచ్ఆర్ఏపై పునర్ ఆలోచన చేయాలని చెప్పేసి సంఘాలు అయితే విజ్ఞప్తి చేశాయి. దానికి అనుగుణంగా మరి ఏ విధంగా నివేదిక తయారవుతుందో చూద్దాం. అయితే నివేదిక ఎప్పుడైతే ప్రభుత్వానికి సమర్పిస్తుందో సమర్పించిన మరికొద్ది రోజుల్లోనే ఫిట్మెంట్ కూడా బయటకు వస్తాయి. సో ఆ ఫిట్మెంట్ ఉద్యోగులందరికీ ఆమోదయోగ్యంగా ఉంటే బాగానే ఉంటుంది. ఒకవేళ ఆమోదయోగ్యంగా లేకపోతే మళ్ళీ వాళ్ళు సంఘాల ద్వారా కానీ లేదా ఉద్యోగులే మళ్ళీ ధర్నాకు దిగడం కానీ అన్ని చేస్తే ఎంతో కొంతవరకు మళ్ళీ ఫిట్మెంట్ పెరిగే అవకాశం ఉంటుందని తెలుసు ప్రభుత్వంకి. కాబట్టి ఆ విధంగా చేస్తుందా, తక్కువ ఇస్తుందా, లేదా డైరెక్ట్ ఇచ్చేటప్పుడే కొంచెం అందరికీ సరిపోయేటట్టు ఎక్కువనే ఇస్తుందని చూడాలి. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.